దుస్తుల సేకరణ పంపిణీ కార్యక్రమంలో భాగంగా అవసరార్థులకు, నిరాశ్రయులకు స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఆధ్వర్యంలో రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి పుష్కరాల రేవులో దుస్తుల పంపిణీ చేసినట్లు స్వర్ణాంధ్ర సేవా సంస్థ నిర్వాహకుడు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు తెలిపారు. ఈ మేరకు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద జరిగిన దుస్తుల పంపిణీ కార్యక్రమంలో రాంబాబు స్వయంగా పాల్గొని అవసరార్థులకు, నిరాశ్రయులకు దుస్తులు అందించారు. ప్రతిరోజు పుష్కరాల రేవు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉచిత అన్నదానం జరిగే చోట సుమారు 500 మందికి దుస్తులను అందించామన్నారు. రాంబాబు మాట్లాడుతూ వివిధ కారణాల వల్ల రోడ్లపై నివసిస్తున్న వారికి సరైన ఉద్యోగ ఉపాధి లేని వారు నిరాశ్రయులుగా మారుతున్నారని, వారికి కనీస సౌకర్యాలైన దుస్తులు, దుప్పట్లతో పాటు ఉచితంగా స్వర్ణాంధ్ర ఆధ్వర్యంలో భోజనం పంపిణీ చేస్తున్నామన్నారు. అదనంగా ఉన్న దుస్తులను శుభ్రపరిచి ఇస్త్రీ చేసి లాలా చెరువులోని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమానికి అందిస్తే అవి తిరిగి అవసరార్థులకు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర మేనేజర్ హరికృష్ణ, సత్యనారాయణ, సూర్యదివ్య, సింధు తదితరులు పాల్గొన్నారు.